తెలంగాణ గవర్నమెంట్కి ఎడ్యుకేషన్ మీద ఎంత ఫోకస్ ఉందో మనకు క్లియర్గా తెలుస్తున్నది. మా పెద్దపల్లి రీజన్లో కూడా మూడు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అనౌన్స్ చేయడం జరిగింది. చెన్నూరులో, మంతినిలో, మంచిర్యాలలో. ఈ లొకేషన్స్ కూడా మేము పోయి ఇన్స్పెక్ట్ చేసి S C, S Ts, B Cs and economically backward వాళ్ళందరికీ ఇది ఒక పెద్ద సహకారంగా ఉంటుంది. ఎందుకంటే ఎడ్యుకేషన్కి ప్రాధాన్యత ఉంటేనే మన పిల్లలు భవిష్యత్తులో ముందుకు ఎదిగి మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతారని చెప్పి గట్టిగా నమ్ముతున్నాము. ఏదైతే ఇప్పుడు ముప్పై కోట్ల రూపాయలు ఏదైతే రిలీజ్ చేసినారో వర్క్ ఇమీడియట్ గా స్టార్ట్ అవుతుంది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇది సీరియస్ గా తీసుకొని మాకు కూడా ఎంపీలకు కూడా ఈ స్కూల్స్ వస్తే బాగుంటాయి, ఇమ్మీడియట్ గా ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా దాని మీద ఫోకస్ పెట్టి దాదాపు sixteen hundred and fifty crores residential schools, hostels కూడా అనౌన్స్ చేయడం జరిగింది. దీంతో మనకు స్పష్టంగా తెలుస్తుంది మన ప్రభుత్వం మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి అభివృద్ధి బాటలో పెడుతుందని చెప్పి ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.